సాధించినాం, సాధించలేదని మీరు ఎట్లా అంటారు? ప్రపంచంలోనే అత్యంత నియంత్రణ ఓడించడం ఇంతకంటే పెద్ద సక్సెస్ఫుల్ సెలబ్రేట్ ఉంటుందా?
కాదు, నేను ఓడించినావు కానీ ఇప్పుడు నువ్వు ఒక్కడ ఉండి ఏం చేస్తావు? ఏం చేయలేవు కదా. రేపు పొద్దున కూడా లేదు
చేస్తా, ఒక్కడే చేస్తా, ఒక్కడే మొదలవుతాడు. ఒక చినుకు, ఒక్కొక్క చినుకు చినుకే నీకు పెద్ద మహా వర్షం అవుతుంది, వరదలు అవుతాయి, అన్నీ అవుతాయి.
కాదు,
ఒక్కడిని అంటే తక్కువ అంచనా వేయకండి అన్నా.
ఆ చినుకులను కాదు, ఆ చినుకులను కలవాలి కదా. ఆ చినుకులు చేసి చేస్తే
కలుస్తాయి, భవిష్యత్తులో కలుస్తాయి. అందరి మీద పోరాటం చేస్తే మీ రాజకీయ నాయకులు అంతా లుచ్చాగాలే. ఈ లుచ్చా నాయకుల మీద నేను కొట్లాడుతా, మీరు నా ఒక్కడితో ఏం కాదనుకోకుండా. నేను కూడా కొన్ని రోజుల క్రింద ఒక్కడినే, కానీ నిరుద్యోగులు అందరిని ఐక్యం చేసిన తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టినాం. kcr మాకు ఎంత అన్యాయం చేసిండో ప్రతి ఒక్కళ్ళకి చెప్పినాము, అవ్వల కాళ్ళు మొక్కినాము, అర్థమయ్యేటట్టు చెప్పినాం, సాధించినాము అంటున్నా.
లేదు
ఆల్రెడీ తెలంగాణ సాధించడంలో మా పాత్ర ఉంది, kcr ను నియంత్రణ గద్దె దించడంలో మా పాత్ర ఉంది.
కాదు మహిపాల్
ఏం సాధించలేరని ఎట్లా? తెలంగాణ kcr ఒక్కడి వల్ల వచ్చిందా? నిరుద్యోగులది, విద్యార్థులది ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర లేదా?
ఉంది కానీ ఏం లాభం చెప్పు. ఇప్పుడు దాన్ని అంత పక్కదారి పట్టిస్తున్నారు కదా, సరైన దారిలో మీరు వెళ్ళట్లేదు కదా నాన్న.
వెళ్ళట్లేదంటే ఏం చేయమంటారు? kcr ఇంత నాశనం చేస్తాడని మాకు తెలుసా?
అరే ఇప్పుడు బియ్యం ఇప్పుడు ఉన్నాయనతో మాట్లాడి ఉన్న సాధించాలి కానీ వాడు తిట్టుకోవడం వీడు తిట్టుకోవడము. ఇప్పుడు ఏమైనా ఇప్పుడు సీఎం గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మంచి పని చేసిండు, ఆయనకు అధికారం వచ్చింది, ఆయన చేసి చూపెట్టాలి కానీ వాడు ఎప్పుడు టెంప్ట్ అయిపోతాడేంటి? ఇంత టెంప్ట్ కావద్దు కదా.
నేను అవునన్నా, టెంప్ట్ కావద్దని నేను కూడా కోరుకుంటున్నా, కానీ మరి టెంప్ట్ అయితే రేపు పనిష్మెంట్ అనుభవిస్తాడు కదా, మనకేం చేసేది?
సీఎం అంటే ఎట్లా ఉండాలంటే చెప్పాలి, లేదు చెప్పాలి. ఇప్పుడు ఎందుకంటే మంచి మంచి పని చేస్తున్నాడు, మంచి పని చేసినప్పుడు అయ్యా నేను టెంప్ట్ కాకు, మంచిగా మాట్లాడని. ఎందుకంటే
అవును, ఆయన కొంత షుగరు బీపీ ఉందట. Sugar level BP level down అయినప్పుడు అట్లా వస్తుంది కదా మరి.
వదులుతాడంటావా?
ఆయన నిజంగానే షుగర్ ఉంది, షుగర్ ఉందని చెప్పింది వాళ్ళ భార్య అప్పట్లో, షుగర్ బీపీ టాబ్లెట్లు.
లేదు, ఆయన షుగర్ ఎట్లా వచ్చిందంటే టెన్షన్తో వచ్చింది. లోపల వేసింది కదా అది నోటుకు ఓటు, దాంట్లో నుంచి షుగరు బీపీ అన్ని.
ఓటుకు నోటు కంటే కూడా ఇంకొకటి డ్రోన్ ఎగిరేసారు కదా, జన్వాడ ఫామ్ హౌస్ ktr అది కొంప కట్టుకున్నాడు కదా 25 ఎకరాల, ఒక దాదాపు 25 ఎకరాలు, ఒక ఎకరం 10 కోట్లు అన్న 250 కోట్లతోని ఆ జన్వాడ ఫామ్ హౌస్ కట్టుకున్నప్పుడు డ్రోన్ ఎగిరేసారు కదా. డ్రోన్ ఎగిరేసినప్పుడు వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ అప్పుడు అన్న
అవును చూసినాం అవన్నీ చూసినాంలే, కానీ చూసి ఏం లాభం చెప్పు. వాడు ముందే మన మన కాదు
బెడ్రూమ్ లో కాదు, మరి ఆయన బెడ్రూమ్ లోకి పోయి ఆయన భార్య కూతురు ముందే ఆయనను మరి ఎత్తుకొని పోయారు కదా.
ఉందో అది తప్పని, అది అందరు జనం అంతా తప్పన్నారు కదా, అప్పుడు తప్పన్నారు కదా, తప్పయింది ఆయన చేసిండు.
కాదన్నా, ఏదైనా అరెస్ట్ చేస్తే నోటీస్ కాదు కాదు, అరెస్ట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి, పిలవాలి, కారులో ఎక్కించుకోపోవాలి, లేదంటే లాయర్ని పట్టుకుని వస్తారు.
లేదు ఒక్క మాట కరెక్టే కానీ కాదు,
నైట్ 12 గంటలకు 1 గంటకు ఆ భార్య పిల్లల బెడ్రూమ్ లో పోతాడా, పంపిస్తాడా లుచ్చాగాడు kcr? సిగ్గుందా వానికి?
వానికి సిగ్గు లేదు, వీనికి సిగ్గు ఉంది లేదు, కానీ కాదు
వాడు మనిషియా? మనిషి పుట్టుక పుట్టిండా? కాదు. ఎవడన్నా కాదన్న బెడ్రూమ్ లోకి పంపిస్తే, ఇప్పుడు మీరున్నారు, మీ బెడ్రూమ్ లోకి పంపించి ఎత్తుకపోతే ఎట్లుంటుంది 12 గంటలకు?
తప్పదు అదే తప్పే.
అసలు వాడు కాదన్న, వాడు ఒక బ్యాడ్ కల్చర్ ను క్రియేట్ చేసిండు.
కానీ
ఇప్పుడు వాడి వల్ల ఇప్పుడు వీడేమో రెచ్చిపోతున్నాడు. మరి ఏం చేయాలి నేను?
ఇప్పుడు కాదు,
రెచ్చిపోమంటున్నా? వాడు ఏం ఏంట మరి భార్య పిల్లల ముందు ఎత్తుకుపోయి నానా హింసలు పెడితే వాడు పగ తీర్చుకుంటుండో ఏం చేస్తుండో నాకు తెలియదు కదా. మరి నేనేం చేయాలి దానికి? నేను I'm not a big not fan of Revanth Reddy. నాకు సంబంధం లేని వ్యక్తి అతను.
ఇగో నాన్న మహిపాల్, నీ మంచిగా మాట్లాడుతున్నావు, చాలా మంచిగా ఉన్నావు. కానీ నువ్వు ఒక నాయకుడిగాని ఎదిగి నువ్వు చెయ్యి, కానీ నువ్వు విద్యార్థులు జరిగే దాని మీద వాడు చేసే తప్పులు వీడు చేసే తప్పులు మాట్లాడకుండా ప్రజెంట్ ఏం జరగాలి అది మాట్లాడు నాన్న, నువ్వు అది మాట్లాడు. నేను ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, చెన్నారెడ్డి రాజకీయాల నుంచి ఉన్నప్పుడు మేము మాట్లాడి చూస్తున్నాం, అన్నీ చూసుకుంటూ వస్తున్నాము.
మాట్లాడినామన్నా ఏమన్నామంటే
అందరు ఎవరెవరు నాయకులు ఉన్నారు, కేశవరావు, ఈ రాజశేఖర రెడ్డి, వీళ్ళు మా దగ్గరకు వచ్చిన వాళ్ళే, మేమందరం మా వీళ్ళు మాతో ఉన్న వాళ్ళే. కాబట్టి మేము అన్ని రాజకీయాలు చూసినాము. ఇట్లా మాట్లాడడం ఇట్లా చేయడం మాత్రం సమంజసం కాదు నాన్న.
కాదన్నా, నీకు విషయం తెలుసా, రేవంత్ రెడ్డినే కాదు నన్ను నాగార్జున సాగర్ లో సరే నేను ఏదన్నా తప్పు మాట్లాడిన అనుకున్నా, ప్రజాస్వామ్యంలో అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదైనా తప్పు మాట్లాడినా తప్పుడు పని చేసినా ఏదైనా ఉంటే నాకు నోటీస్ పంపించాలి.
అవును
నేను అటెండ్ కాలేకపోతే పోలీసులు వచ్చి నన్ను పట్టుకుపోవాలి.
అవును
నన్ను నాగార్జున సాగర్లో ఒక అభిమాని అన్నం తిందు రా అంటే నేను ఇంట్లో 12 గంటలకు చేతి కడుక్కు 1 గంటకు చేతులు కడుక్కొని తినడానికి పోతే అన్నం ముద్ద కలిపి చికెన్ అన్నం ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటే దాన్ని తన్ని ప్లేట్ ఇసిరేసి నన్ను గొంతు మీద తొక్కి నడుము మీద తొడల మీద తన్ని 5-6 వాళ్ళు, మళ్ళీ పోలీస్ డ్రెస్ లేదు, వాళ్ళు నార్మల్ డ్రెస్ లో ఉన్నారు.
అవును
మళ్ళీ పోలీస్ ఇన్నోవా కారుకు కనీసము ప్లేట్ నెంబర్ లేదు.
అవును
ఆడ అడ్డొచ్చి ఆపిన వాళ్ళని కూడా తోసేసి 10 ఫోన్లు లాక్కొని నా డబ్బులు ఏటీఎం కెమెరాతో షూట్ చేసేటోళ్ళు.
అవును తప్పేనా అది? అది అవును
ఇప్పుడు నువ్వు కరెక్ట్ పని చేసినప్పుడు కెమెరాలు సెల్ ఫోన్లు ఎందుకు లాక్కోవాలో చెప్పు. నువ్వు నేను తప్పుడు పని చేస్తే చెప్పు.
లేదు
నువ్వు మళ్ళీ నా మీద కేసు కూడా బుక్ చేయలే. కార్లో ఎక్కించుకొని పోతే మా ఇంటోళ్ళు మా అమ్మ వాళ్ళు ఎంత ఏడిచి ఉంటారు వాళ్ళ గోస. మరి ఆ రోజు ఎటు పోయారన్నా మీరు అంతా?
అవును బాధపడతారు
మరి రామన్న
బాధపడతారు బాధపడతారు కానీ
మీరు ఇప్పుడు మీ కొడుకుని ఎత్తుకపోతే మీ సిచ్యువేషన్ ఎట్లుంటుందో చెప్పు అన్న. మళ్ళీ కేసు లేదు ఏం లేదు
తప్పే, అది తప్పే. కానీ ఇప్పుడు నువ్వు మీ వాడు అట్లా చేసినా మనం అట్లా చేయదు కదా.
అన్న. కాదన్నా, నా కడుపు మీద దన్నిర్రు, నా నడుము మీద దన్నిర్రు, నా మూతి మీద దన్నిర్రు, నా నెత్తి మీద దన్నిర్రు, నా తొడల మీద దన్నిర్రు.
అవును
నేను చెప్పలేని ప్లేస్లలో నన్ను తన్ని గొంతు విప్పి మళ్ళీ నా ఫోన్ అంత తన్నినందుకు కూడా నేను ఇంకా బాధపడలే.
అవును
నా స్విచ్ ఆఫ్ చేసిర్రు. స్విచ్ ఆఫ్ చేస్తే ఇంట్లో నాకు ఫోన్ చేస్తే ఫోన్ కలవకపోతే నా కొడుకు ఉన్నాడా చచ్చిపోయిండు అనుకో, నా తల్లి ఎంత బాధపడి ఉంటుంది.
అవును అనుకుంటారు, అది కొంచెం బాధ ఉంటుంది నాన్న, బాధ ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే
కాదన్నా, వాళ్ళు అధికార మదంతో మస్తికొచ్చి చెయ్యరాని తప్పులు చేసి మేము తిడుతున్నందుకే అంత బాధ అవుతుంది.
పోయింది అది ఇప్పుడు అది కనుక
మేము దెబ్బలు తిన్న వాళ్ళే, మేము మాకెంత బాధ ఉంటుంది
అట్లా నువ్వు దెబ్బలు తిన్న చేసిన రైట్ కొట్లాడి నువ్వు చేసే మాట మాట్లాడింది అగెనిస్ట్గా ఎట్లా మాట్లాడాలి అని అంటే ప్రతిసారి తిట్టినట్టు వాళ్ళు నెగేషన్ చేస్తే మనం ఏం చేయలేము. మంచి మాట్లాడు, నువ్వేదో మాట్లాడినా మంచి మాట్లాడుకుంటూ నువ్వు ఏది సాధించాలో దాని నుంచి రాగానే వాడు ఇట్లా చేసిండు వాడు అట్లా చేసినాడు అంటే వాడు చేసినందుకు వాడు ఓడిపోయినాడు. ఇప్పుడు ఈయన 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 పొజిషన్ వచ్చింది
కాదన్నా. మరి వాళ్ళు మేము తప్పు చేసినాం ఓడిపోయినాం అంటలేరు.
లే ఇప్పుడు వాళ్ళ పనిష్మెంట్ అయితే వచ్చింది నాన్న, వాళ్ళ అధికారంలో అయితే లేరు కదా ఇప్పుడు.
కాదన్నా అట్లా అంటలేరు. అట్లా అనకుండా మాకు యూట్యూబ్లో ఓడగొట్టిన, నిరుద్యోగులు ఓడగొట్టిర్రు.
నేను ఒక పెద్దవాడికి నాకు సలహా ఏమి ఇస్తున్నా అంటే, నువ్వు పోట్లాడుతున్నావు బాగానే ఉంది, కానీ నువ్వు రైట్ మార్గంలో కొట్లాడు. నువ్వు ఎవడేం చేస్తే అది చూపెట్టి మాట్లాడు. నువ్వు మాట్లాడేది ఎట్లుందంటే ఒకే సైడు మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఆ విట్టలతో నీ ఇంటర్వ్యూ చూసిన ఆ విట్టలు కూడా ఏం మాట్లాడతారు? విట్టలైనా ఏం చేసిండు, ఏం సాధించింది చెప్పండి. వాళ్ళు ఇంత కొట్లాడి తీసి చేసి ఆవేశంతో పోయి వాళ్ళు చచ్చిపోతారు అంతే తప్ప మన యొక్క ఆవాజ్ ఉండాలి. మనం మాట్లాడిన తర్వాత సాధించిన తర్వాత మళ్ళీ ఇదో ఇట్లా చేసి చూపెట్టిన అని చెప్పి అటువంటి మనం ప్రజెంటేషన్ ఉండాలని నాన్న.
ఓకే అన్న, ఓకే మొత్తం ఓకే
చచ్చిపోయినాక ఏమొస్తుంది? ఇప్పుడు నువ్వు ఉన్నావు, కొట్లాడుతున్నావు, నువ్వు రేపు పొద్దున నువ్వు ఒక నాయకుడు ఎదిగి నువ్వు ఇది చేసి చూపెట్టినాను, ఇట్లా వాడు అట్లా మాట్లాడుతున్నా ఇట్లా మాట్లాడినాను అనేది దొంగ దొంగ అంటే నువ్వు దొంగ అంటే లంగ అంటే లంగ అని తిట్టుకుంటే ఏమొచ్చింది? నువ్వు ఏమనుకున్నా పని చేసుకుంటావు మంచి. వాడు ఎక్కడ విమర్శించొద్దు. ఎట్లా విమర్శించాలి? సది విమర్శించాలి.
కాదన్నా, ఇప్పుడు మీరు అట్లా అంటుర్రు, మరి వాళ్ళు కూడా తిడుతురు కదా. మరి మీరు వాళ్ళకి చెప్పారు, హరీష్ రావుకు ktr చెప్పారా, kcr కు? ఇప్పుడు కిషన్ రెడ్డిని పట్టుకొని రండా ముండా అని బట్టే, మరి వాడు వీడు సోనియా గాంధీని పట్టుకొని దయ్యము భూతం అని, మళ్ళా నరేంద్ర మోడీని మా మోడీ బోడీ ఈడి ఈ వాళ్ళు, మరి వాళ్ళకు కూడా చెప్పొచ్చు కదా మీరు.
కాదు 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 కానీ
సరే మీరు మాకు చెప్పారు మంచిది, వాళ్ళకు కూడా ఓడిపోయారు
అవును, మోడీ మోడీ కూడా చేసింది ఏం లేదు. మోడీ చేసింది ఏమని చెప్పరాదు. మోడీ చేసింది లేదు.
అన్నా. నేను అన్నీ చేసింది చేయని తర్వాత నా తిట్ల గురించి మాట్లాడుతున్నావు కదా.
అవును, తిట్టే అదే మనం మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు ఏ నాయకుడు కానీ ఇప్పుడు ఇంత వల్గర్గా అయితే తిట్టట్లేదు కదా వాళ్ళు, వల్గర్గా అయితే తిట్టట్లేదు.
ఓ కాదు కాదు
ఇంత వల్గర్గా కాదు, నీవు నాయకుడు అనేవాడు వల్గర్గా మాట్లాడకూడదు ఎప్పుడైనా. నాయకుడు సమంజసంగా నువ్వు విను.
అన్న, ktr kcr బూతులు మాట్లాడరా
అరే ఎక్కడ మాట ఎప్పుడో ఒకసారి వస్తుంది కానీ మరీ అది ఆ మాట్లాడితే కూడా ఒకటి వినసొంపుగా ఉంటుంది, అట్లా మాట్లాడు నువ్వు. అంతేగాని నువ్వు వల్గర్గా మాట్లాడి నువ్వు ktr, kcr, Harish Rao వీళ్ళతో మన పోల్చుకుంటా అంటే వాళ్ళు మాటకర్తనం ఉంది. సమంజసంగా మాట్లాడితే ఆ మాట వినసొంపుగా ఉండాలి.
కాదన్నా. ఇప్పుడు ktr కూడా లుచ్చాగాళ్ళు
అవును, అందరు అట్లా ఏ సందర్భం వస్తే అట్లా కాదు, విను, అట్లా నాన్న సందర్భంలో మాట్లాడతారు వాడు.
దద్దమ్మలు, సన్యాసులు, సవటలు.
ప్రతిసారి లుచ్చగాడు ప్రతిగాడు ఇదని మాట్లాడదు. సందర్భ సంసారంగానే మాట్లాడితే దానికి సమయము సందర్భం అని ఉంటుంది. మనం నేర్చుకున్నాం కదా సమయ సందర్భాలు చదువుకున్నప్పుడు. సమయం సందర్భం మాట్లాడితే దానికి వాల్యూ వస్తుంది. సమయం సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అట్లా మాట్లాడతా. ఎప్పుడు నువ్వు ఒక ఎదుగుతున్న ఒక మంచి వ్యక్తిగా, నేను చెప్తే సమాజానికి పనికొచ్చే వ్యక్తిగా ఎదుగుతున్నావు, ఓకే బాగుంది చెయ్యి. కానీ ఇట్లా నువ్వు వల్గర్గా మాట్లాడము, ఇట్లా నువ్వు ఎగనెస్ట్గా మాట్లాడము అట్లా చేయకు. ఎందుకంటే నువ్వు ఒక పెద్ద, నేను ఎందుకని చెప్తాను, నీకు ముందు భవిష్యత్తు ఉంది, భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. నువ్వు రేపు భవిష్యత్తులో కూడా నువ్వు కూడా ఒక పెద్ద నాయకుడు ఎదగాలి.